మాతృదేవో భవ, పితృదేవో భవ, అస్మద్గురుభ్యో నమః. శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి పాద పద్మాలకు నమస్కరిస్తూ, అలాగే వేదికపై ఉన్న శ్రీ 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 శ్రీనివాసానంద సరస్వతి స్వామీజీ పాద పద్మాలకు నమస్కరిస్తూ, ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు. నా పేరు బైలూరు యోగీష్ ప్రభు అండి. భాగ్యనగర్ అన్నారు, భాగ్యనగర్ నుంచి వచ్చాను. ఎందుకు వచ్చాను అంటే ఇంతమంది గురువుల దర్శనం చేసుకుందామని వచ్చాను అనమాట. నేను కూడా ఇంతమంది పుణ్య దంపతులు మీరందరూ, మీ అందరి దర్శనం చేసుకుందాం వచ్చాము. ఆనందాశ్రమం 19 సంవత్సరాలు చాలా చక్కగా కార్యక్రమాలు చేస్తూ ముందుకు సాగుతుంది. మీ జీవితంలో, అందరి జీవితంలో ఆనందంగా ఉండాలి. నేను మీలాగా అక్కడ కూర్చునేవాడిని అండి. అక్కడి నుంచి నాకు ఇక్కడ రావాలి అంటే నాకు 40 సంవత్సరాలు పట్టింది. అబద్ధానికి వేగం ఎక్కువ అంట, నిజానికి ఓపిక ఎక్కువ అంట. మీరందరూ చాలా ఓపికతో కూర్చున్నారు. 100 పనులు మానేసి భోజనం చేయాలంట, 1000 పనులు మానేసి స్నానం చేయాలంట, 1,00,000 పనులు మానేసి దానం చేయాలంట, కోటి పనులు మానేసి భగవంతుడి నామస్మరణం చేయాలంట. మీరు అందరూ ఇంతవరకు చాలా చక్కగా భగవంతుడి నామస్మరణం చేస్తూ వస్తున్నారు అంటే చాలా ఆనందం అన్నమాట. ధర్మరాజు అర్జునుడిని తిట్టాడంట. అర్జునుడు వెళ్ళి శ్రీకృష్ణ పరమాత్మ దగ్గర చెప్పుకున్నాడంట, నన్ను ఎవరైనా తిడితే వాళ్ళని చంపుతా అని ప్రతిజ్ఞ చేసిన అన్నాడంట. సరే, ఇప్పుడు అర్జునుడు వెళ్ళిపోయాడు అనుకోండి, మనకు మహాభారతం లేదు. ధర్మరాజు అన్నాడంట, నాన్న నువ్వు రూమ్ లో వెళ్ళి కూర్చో, నీకు ఇష్టం ఉన్నట్లు మీ అన్నని తిట్టేసేయి, నువ్వు తిట్టావనుకో ఆయన చచ్చిపోయినట్లు అని. ఆయన ఇంట్లో కూర్చొని రాత్రి ఇష్టం ఉన్నట్లు తిట్టేస్తారంటండి. నెక్స్ట్ డే మార్నింగ్, మరుసటి రోజు మార్నింగ్ ఉదయం లేచే వరకు మళ్ళీ ఇంటి దగ్గర వచ్చాడంటండి శ్రీకృష్ణ పరమాత్మ దగ్గర. మళ్ళీ ఎందుకు వచ్చావయ్యా అని అడిగారంట. నేను రెండో ప్రతిజ్ఞ చేసినా అండి అన్నాడు. ఏం ప్రతిజ్ఞ చేసినావయ్యా అన్నారంట. మా అన్నని ఎవరన్నా తిడితే వాడిని చంపుతా అని ప్రతిజ్ఞ చేసినా అన్నాడంట. ఇప్పుడు అర్జునుడు చచ్చిపోవాలని. అందుకే అన్న చెప్పాడంట, శ్రీకృష్ణ పరమాత్మ మళ్ళీ చెప్పాడంట. ఎందుకంటే ధర్మరాజు చనిపోతే మళ్ళీ మహాభారతం లేదనమాట. అందుకే మళ్ళీ చెప్పాడంట, మళ్ళీ అదే రూమ్ లో వెళ్ళవయ్యా, నిన్ను నువ్వు పొగుడుకోవయ్యా, నిన్ను నువ్వు పొగుడుకున్నావంటే నువ్వు చచ్చిపోయినట్లేనయ్యా అన్నాడంట. అందుకే మన జీవితంలో చాలా మంది నేను చేస్తున్నా, నేను చేస్తున్నా, నేను చేస్తున్నా అని అంటుంటారండి. కార్యక్రమాలు భగవంతుడు మనతో చేయిస్తూ ఉంటాడండి. ఇది ఒక భగవత్ సంకల్పం అన్నమాట. శ్రీ శ్రీనివాసానంద సరస్వతి స్వామి అంటే శ్రీనివాసుడు సరస్వతి కలయిక వారిలో ఉంది అన్నమాట. ఇది ఒక జ్ఞానభూమి, ఒక క్షేత్రంగా మారాలి అన్నమాట. ఈ రోజు చూస్తుంటే ఉదయం లోపల అభిషేకం జరుగుతుంది.
శివుడి స్థానంలో ఉన్నాను అనుకున్నాను. ఇక్కడ కూడా ఒక అభిషేకం జరుగుతుంది. గురువులు వాళ్ళ వాక్కు ద్వారా మీ జీవితాలు అన్ని బాగుపడాలి అని. చాలా మంది ఎల్ఐసి గురించి ఆలోచిస్తారండి. ఎల్ఐసిలో డబ్బులు కడితే చచ్చిపోయిన తర్వాత వస్తాయండి. కానీ మీరు బతికున్నప్పుడే మీరందరూ ధనవంతులు అవ్వాలన్న ఒక తపనతో ఇక్కడ వచ్చాను. దానికి సాధన కావాలి. పంచదార బొమ్మ బొమ్మ ఏ సినిమాలో పాట అండి? అబ్బా షబాష్, మగధీర్ అంటండి. మన సప్త ఋషుల పేర్లు ఏంటండి? తెలీదండి. సినిమా పాటలు తెలుసండి, సినిమా హీరోలు తెలుసు. గౌతమ, కాశ్యప, విశ్వామిత్ర, భరద్వాజ, అత్రి, వశిష్ఠ, జమదగ్ని, మనమందరం ఋషుల సంతానం. ఇంతమంది ఋషులు వేదికపై ఉన్నారు, మనమంతా వాళ్ళ సంతానం అన్నమాట. ఆ మధ్య నేను గిరి ప్రదక్షిణ చేసి వస్తున్నానండి. నా కారులో పాట స్టార్ట్ అయిందండి, పంచదార బొమ్మ బొమ్మ. ఆ పాట నేను కొంచెం మార్చానండి. పంచదార బొమ్మ బొమ్మ పంచడం నేర్చుకోవమ్మా, నువ్వు పంచకపోతే రుతాయి జన్మ, పెంచుతుంది జీవితాన్నమ్మ, పంచడం నేర్చుకోవమ్మా. కాకరకాయ ఇత్తనం పెట్టి గోకరకాయ రావాలంటే రాదండి. మన జీవితంలో మనం ఏం చేస్తే అదే తిరిగి వస్తుంది. జీవితంలో నాలుగు కష్టమైన పనులు అంటండి. చీమకి లిప్స్టిక్ పెట్టలేమంటండి, దోమకి చీర కట్టలేమంటండి, ఏనుగుని ఒళ్ళో కూర్చోబెట్టుకోలేమంటండి, మనిషిని తృప్తి పరచలేమంటండి. డబ్బా వాళ్ళు తాగి అందరూ డబ్బు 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 అంటున్నారండి. తల్లి పాలు తాగిన వాడిని తల్లి భారత మాత కోసం బ్రతకాలనుకుంటున్నాను, బ్రతుకుతున్నాను అనమాట. టీచర్ పిల్లవాడిని అడిగిందంటండి, జగన్నాథ్ టెంపుల్ ఎక్కడుంది అని. ఎక్కడుందండి? పూరి జగన్నాథ్ అంటారు. యువకులు పొద్దున్న లేస్తే పూరి గురించి ఆలోచిస్తారండి, సాయంత్రం అయితే పోరి గురించి ఆలోచిస్తారండి. కానీ మన జీవితంలో బాగుపడాలి అని ఒక భావన మీలో ఉంటే ఆ పూరి జగన్నాథుని నమ్ముకొని మన జన్మ సార్థకం చేసుకోవాలి. ఆ భగవంతుడి నామస్మరణం చేస్తూ జన్మ సార్థకం చేసుకోవాలి. తల్లిదండ్రులు జన్మనిస్తారండి, గురువు జన్మ లేకుండా చేస్తాడనమాట. అలాంటి గురు పరంపర ఉన్న దేశమే ఈ భారతదేశం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్నాడు. భగవంతుడు రెండు రూపాల్లో ఉంటాడండి, చర అచర. గుళ్ళో దేవుడు నడవట్లేదండి, నడిచే దైవాలే మన గురువులు. కాబట్టి ఆ గురువులు ఏం చెప్తే శ్రద్ధాభక్తితో వినాలండి. తింటే పశువుల విలువ పెరుగుతుందంట, వింటే మనుషుల విలువ పెరుగుతుంది. ఆ శ్రద్ధాభక్తి కావాలి. అనుకోకుండానే అమెరికా నుంచి ఒక కుర్రవాడు వచ్చాడంటండి. గురుగారు కాశీ తీసుకెళ్లారంట. గురుగారు చెప్పారంట, శ్రద్ధాభక్తితో స్నానం చేయవయ్యా అన్నారంట. కుదరస్వామి అన్నారంట. ఎందుకు కుదరదు అని అడిగారంట. వాళ్ళిద్దరు రాలే స్వామి అన్నాడంట. వాళ్ళిద్దరు రాకపోవడం ఏంటి అని అడిగారంట. మా అక్క పేరు శ్రద్ధ అండి, మా చెల్లెల పేరు భక్తి అండి, వాళ్ళిద్దరు అమెరికాలో ఉన్నారండి, నేను ఒంటరిగా వచ్చా స్వామి అన్నారంట. మన శ్రద్ధాభక్తి పేరు వరకే కాకూడదు. గురు శ్రీ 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 శ్రీనివాసానంద సరస్వతి స్వామి వారు ఏదైనా ఒక వాక్ చెప్తున్నారంటే ఆ శ్రద్ధగా మనం ఆచరించగలగాలి. నా జీవితం కూడా అంటే నాకు పెద్ద మాట్లాడడం తెలీదు, నేను టాయిలెట్ కి టూలెట్ కి తేడా తెలియని వ్యక్తి మీ ముందు మాట్లాడుతున్నానంటే నా చిన్న వయసులో ఏదైతే వయసు ఏదైతే చిన్నతనం నుంచి నేను ఆ గురువులు చెప్తున్న శ్రద్ధాభక్తి వింటూ వచ్చానన్నమాట. మనమందరం ఆత్మస్వరూపులం అన్నమాట. జీవితం బాగుపడాలంటే మహాత్ములతో సంబంధం పెట్టుకోండి. మీ యవ్వనాన్ని ఆ మహాత్ములతో సంబంధం పెట్టుకోండి. వృద్ధాప్యం ఆ పరమాత్మతో సంబంధం పెట్టుకోండి. ఈ సంబంధాలే శాశ్వతమైన సుఖాన్ని ఇస్తుంది అనమాట. 2-2-1835లో క్లైవ్ లార్డ్ మెకాలే భారతదేశానికి వస్తాడండి. భారతదేశం అంతా పర్యటన చేసిన తర్వాత వాళ్ళ నాన్నకు ఉత్తరం రాస్తాడు. 35లో రాస్తాడు, 2-2-35లో, నాన్నగారు భారతదేశం అంతా పర్యటన చేశాను, I did not find single beggar, నాకు ఈ దేశంలో ఒక అడుక్కునేవాడు దొరకలేదండి. అలాంటి దేశం అండి. కానీ ఈ రోజు అందరు అడుక్కుంటున్నారండి. ఒకడు గుడి బయట అడుక్కుంటున్నాడండి, ఒకడు గుడి లోపల అడుక్కుంటున్నాడండి. ఇద్దరు రూపీస్ కావాలని అడుగుతున్నారండి. అందరూ డబ్బులు రూపీస్ కావాలి అందరికీ, పీస్ కావాలని ఎవరు కోరుకోవట్లేదు, శాంతి కావాలని ఎవరు కోరుకోవట్లేదండి. ప్రపంచమంతా శాంతిగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అని ఒక కోరుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మనం భారతీయులు అనమాట. లోక సమస్త సుఖినో భవంతు అనేవాళ్ళం. ఈ దేశంలో వ్యభిచారం లేదండి, ఈ దేశంలో దొంగతనాలు లేవు. ఈ దేశంలో ఒకటి ఉంది, ఏముంది అంటే గురు పరంపర ఉంది. గురువు ఏం చెప్తే శిష్యులందరూ వాళ్ళ మాటలే వింటారు, వీళ్ళు వేరే వాళ్ళ మాటలు వినరు. అందుకే ఈ దేశం చాలా సమృద్ధిగా ఉంది. ఈ దేశాన్ని నాశనం చేయాలి అంటే నా దగ్గర సిస్టమ్ ఉంది, ఇంప్లిమెంట్ చేస్తే 200 సంవత్సరాలు వీళ్ళు కొలాప్స్ అవుతారని ఉత్తరం రాస్తారండి. అది మెకాలే ఎడ్యుకేషన్ సిస్టమ్ అండి. ఇంగ్లీష్ భాష ఒకవేళ వీళ్ళకి నేర్పిస్తే వీళ్ళు వీళ్ళ భాష మర్చిపోతారు. వీళ్ళ భాష మర్చిపోతే వీళ్ళకి ఒక భావన ఉంది, వీళ్ళందరినీ నా వాళ్ళుగా భావిస్తారు. ఆ భావన ఏనాడైతే కొలాప్స్ అయిపోతుందో ఈ దేశం ఆటోమేటిక్ కొలాప్స్ అయిపోతుంది. మనకి ఈ రోజు ఆ భావన లేదండి. ఆంధ్రానా, తెలంగాణ, కమ్మ, రాజారెడ్డి, మనం అందరం భారతీయులం అన్న భావన మన అందరిలో ఏనాడై వస్తుందో ఈ దేశం మళ్ళీ ఆ పూర్వ వైభవానికి వస్తుందన్నమాట. ఆ మధ్య నేను మియాపూర్ సిగ్నల్ దగ్గర ఉన్నానండి. పక్క కారు వాడు ఇట్లా ఇట్లా అంటే నా అద్దం దింపండి, కారు అద్దం. ఆ కారులో శ్రీ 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 ఇదండి చిన్నజీయర్ స్వామి వారి ఫోటో ఉంటుందండి. ఆయన నన్ను అడిగాడండి, చిన్నజీయర్ స్వామి వారు ఆంధ్రానా తెలంగాణ అని అడిగాడండి. నేను వాడిని సూర్యుని చూపించానండి. నేను అడిగానండి, సూర్యుడు ఆంధ్రానా తెలంగాణ అని. సూర్యుడు ఆంధ్రానా తెలంగాణ అండి? అందరి వాడు, గురువు అందరి వాడు అన్నమాట. అందుకే ఆ గురువు చాలా మంది సమస్యలు వస్తే ఈ మధ్య గూగుల్ని అడుగుతున్నారండి. జీవితంలో సమస్య పోవాలి అంటే గురువుని అడిగి చేసుకోవాలి. గురు పరంపర మళ్ళీ రావాలి, ఆ గురు స్థానంలో మళ్ళీ రావాలి. ఇది ఒక పెద్ద గొప్ప సాన్నిధ్యంగా మారాలి, రెండో తిరుపతిగా మారాలి. ఇది ఒక క్షేత్రం కావాలి అంటే విద్య కావాలన్నమాట. ఇందాక వారు అడిగారు భగవద్గీత గురించి ఎంతమంది తీసుకొచ్చారు అని. నేను భగవద్గీత చదవలేండి, నా జేబులో ఒక విష్ణు సహస్రనామం వస్తుందండి, ఉంటుందండి ఎప్పుడైనా కూడా. తర్వాత రెండో పుస్తకం ఏదైనా చదివానంటే అది భగవద్గీత చదివాను అన్నమాట. కాబట్టి మన గీత మారాలి అంటే అందరూ ఆ చక్కగా భగవద్గీత నామస్మరణం చేయాలి. భగవద్గీతలో 18 అధ్యాయాలండి. మొదటి 6 కర్మ, తర్వాత 6 భక్తి, తర్వాత 6 జ్ఞానం. ఎవడి జీవితంలో కర్మ భక్తి జ్ఞానం ఉందో వాడికి వైరాగ్యం ఆటోమేటిక్ వస్తుందండి. గంగా నది వైరాగ్యానికి ప్రతీక అన్నమాట.
అన్నం పెడితే అరిగిపోతుందంటండి, చీర ఇస్తే చినిగిపోతుందంటండి, జ్ఞానం ఇస్తే పెరిగిపోతుందంట. ఆ జ్ఞానాన్ని సంపాదించాలన్నమాట. జ్ఞానం మనసుని శుద్ధి చేస్తుందండి, సేవ కర్మని శుద్ధి చేస్తుందండి, ప్రేమ హృదయాన్ని శుద్ధి చేస్తుందండి. ఇది శుద్ధి చేసుకోవడానికి అన్ని అన్నమాట. కారు కొన్నావా, ఇల్లు కొన్నావా, ఇల్లాలతో ఉన్నావా ఇంపార్టెంట్ కాబండి. భగవంతుడిని తెలుసుకున్నావా చాలా ఇంపార్టెంట్. భగవంతుడు మనలో ఉన్నాడనమాట. తిరుమల వెళ్ళి లేనిపోని కోరికలు కోరుకుంటున్నారంటండి. భగవంతుడికి దిమాగ్ ఖరాబ్ అయిపోయిందంట. భగవంతుడు అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడంటండి. సముద్రంలో కూర్చున్నాడంట. జనాలు అక్కడ కూడా రావడం మొదలు పెట్టాడంట. అక్కడ కూడా వద్దని అడవిలో కూర్చున్నారంట. అక్కడ కూడా రావడం మొదలు పెట్టారంట. అప్పుడు భగవంతుడు ఆలోచించాడంట, ఎక్కడ కూర్చుంటే వీళ్ళు నన్ను వెతకరు అని వచ్చి మనలో కూర్చున్నాడంట. కాబట్టి ఆ భగవత్ తత్వాన్ని తెలుసుకోవాలి. గురువు ఒక వెలిగిన దీపం అండి. ఒక వెలిగిన దీపమే ఇంకో దీపాన్ని వెలిగిస్తుందండి. ఒక వెలిగిన ట్యూబ్లైట్ ఇంకో ట్యూబ్లైట్ వెలిగిస్తుందండి. అందుకే జీవితంలో ఏ సమస్య పోవాలి అన్నా ఆ గురువుని అడిగి తెలుసుకోవాలన్నమాట. ఒక శవం వెళ్తూ ఉంటుందంటండి. అటు నుంచి పెళ్లి కూతురుని తీసుకొస్తూ ఉంటారంటండి. అప్పుడు ఈ శవం ఆ పెళ్లి కూతురు చెప్తుందంటండి, అమ్మా నిన్ను నలుగురు మోస్తున్నారు, నన్ను నలుగురు మోస్తున్నారు, నీకు పూలదండ వేశారు, నాకు పూలదండ వేశారు, నీకు బొట్టు పెట్టారు, నాకు బొట్టు పెట్టారు, నీకు చీర కట్టారు, నాకు చీర కట్టారు, కానీ ఒక్కటి మర్చిపోకమ్మా, ఒకప్పుడు నేను నీ పొజిషన్ లో ఉన్నా, ఒకప్పుడు నేను పెళ్లి కూతురుగా ఉన్నా, కానీ ఒక్కరోజు నువ్వు నా పొజిషన్ రావాలని శవం చెప్తుందంటండి. అందరం పోయేవాళ్ళమండి. ఆయు కర్మ చ విత్తం చ విద్యా నిధనము చ పంచైతాని విసర్జంతే గర్భస్థవ దేహిన అంటారు చాణక్యుడు. ఆయుష్ మీరు ఎన్ని సంవత్సరాలు బతుకుతారు, ఆయు కర్మ ఏం పని చేస్తారు, ఆయు కర్మ చ విత్తం ఎంత సంపాదిస్తారు, ఆయు కర్మ చ విత్తం చ విద్య ఏం చదువుకుంటారు, చ విద్యా నిధనము చ మీరు ఎప్పుడు చనిపోతారు, ఇది మీరు పుట్టినప్పుడే డిసైడ్ అండి. అయినా భయం అండి, చావంటే భయం అండి. ఎందుకు అంటే మనం ఏం చేయాలో ఆ పని చేయట్లేదండి. పరోపకారార్థం ఇదం శరీరం పరోపకారాయ పుణ్యాయ పరపీడనం పాపాయ. 10 మందికి మన జీవితం ఉపయోగపడాలండి. అనుకోకుండా ఒక కుర్రవాడు కార్యక్రమం అంటే ఇంట్లో చాలా మందికి నిద్ర రాదండి. కార్యక్రమానికి వస్తే చాలా తక్కువ నిద్ర వస్తుందండి. ఒక కుర్రవాడు నోరు తెరిచి పడుకున్నాడంటండి. అటువైపు ఒక పాము వెళ్తుంది అంటండి. ఆ పాము అనుకోకుండా నోట్లో వెళ్ళిపోయిందంటండి. ఇలాంటి మహానుభావులు సేవకులు అందరూ కలిసి డాక్టర్ దగ్గర తీసుకెళ్లారంట. డాక్టర్ గారు, డాక్టర్ గారు అనుకోకుండా శ్రీ శ్రీ శ్రీనివాసానంద స్వామీజీ కార్యక్రమం పెడితే వచ్చారండి, అనుకోకుండా నిద్రపోయాడండి, నోట్లో పాము వెళ్ళిపోయిందండి, ఏం చేయమంటారండి అని అడిగారంట. ఏమి లేదయ్యా, కొన్ని శనగలు 4 పుల్లారెడ్డి స్వీట్ తీసుకురా అన్నారంట. ఇంతేనా డాక్టర్ గారు అన్నారు. అవునయ్యా అన్నారంట. తీసుకొచ్చారంటండి. ఫస్ట్ శనగలు తిన్నాడంటండి. తర్వాత ఏం చేయమన్నారంట, 4 పుల్లారెడ్డి స్వీట్ కూడా తినే అన్నారంట. తిన్నారంటండి. ఇంకా ఇంటికి వెళ్ళి పోన్నారంట. మళ్ళీ ఏం చేయమంటారు స్వామి అన్నారు. మళ్ళీ రేపు సాయంత్రం 5 గంటలకు రండి అన్నారంట. మళ్ళీ రేపు సాయంత్రం వచ్చాడంటండి. మళ్ళీ రాగానే డాక్టర్ గారు మళ్ళీ అదే చెప్పారంటండి, శనగలు పుల్లారెడ్డి స్వీటు. ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు, 5 రోజులు ఇదే ట్రీట్మెంట్ నడుస్తుందంటండి. ఆరో రోజు అనుకున్నాడంట, ఎట్లయినా డాక్టర్ గారు పుల్లారెడ్డి స్వీటును శనగలు పట్టుకోరమంటారని వచ్చేటప్పుడే పట్టుకొచ్చేసాడంటండి. రాగానే శనగలు తిన్నాడంటండి. ఇంకెట్లయినా పుల్లారెడ్డి స్వీట్ తినమంటాడని తినబోయాడంటండి. ఆగవయ్యా 10 నిమిషాలు అన్నాడు. ఎందుకు డాక్టర్ గారు అన్నాడంట. ఆగవయ్యా 10 నిమిషాలు అన్నాడంట. 10 నిమిషాలు ఆగాడంటండి.
పాము మెల్లగా బయటికి వచ్చిందంట. దేనికోసం వచ్చిందండి? అబ్బా శబాష్, పుల్లారెడ్డి స్వీట్ ఇవ్వలేదు, పాము బయటికి వచ్చిందండి. ఆ పామును తీసుకొని బయట పంపించేశారంటే. మన జీవితంలో కూడా అంటే ఈ శరీరానికి ఏది అలవాటు చేసుకుంటే 21 రోజులు అది అలవాటు అయిపోతే అదే అలవాటు అయిపోతుందండి. ఒకరిని దోచుకోవడం అలవాటు అయిపోతే దోచుకోవడం అలవాటు అయిపోతుంది, దాచుకోవడం అలవాటు అయిపోతే అదే అలవాటు. పంచడం నేర్చుకోవాలి, పంచడం నేర్చుకోవాలి. గురువులు ఏదైనా కార్యక్రమం చేస్తూ ఉన్నప్పుడు మన జీవితంలో కూడా మనం ఒక 10 రూపాయలన్నా ఇద్దామన్న భావన రావాలన్నమాట. నా జేబులో ఎప్పుడు డబ్బులు ఉండవండి, కానీ ఒక విశ్వాసం ఉంటుందండి. ఆ భగవంతుడి పట్ల విశ్వాసం ఒకటి ఉండాలండి. అనన్యా చింతయంతో మాం యజనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అన్నాడు. విశ్వాసం కావాలి. భగవంతుడిని నమ్ముకోండి అన్నారండి. ఎక్కడైనా భగవంతుడిని అమ్ముకోండి అని చెప్పారండి. చెప్పులు ఏసీ రూమ్ లో పెట్టి అమ్ముతున్నాడండి. భగవంతుడిని రోడ్డు మీద పెట్టి అమ్ముతున్నామండి. మనం అమ్ముకునే వాళ్ళం కాదండి, నమ్ముకునే వాళ్ళం. ఆ నమ్మకం భగవంతుడి మీద ఎంత ఉందో మన గురువుల పట్ల కూడా అంతే విశ్వాసంతో పని చేయగలగాలన్నమాట. మన జీవితాన్ని మారుతుంది. కులం మీదని ఎవరిని అడగొద్దనుకున్నా, కాలం మారిందని చెప్పొద్దనుకున్నా, కుల మతాలకు అతీతంగా బ్రతకాలనుకున్నా, కూల్గా జీవితం గడపాలనుకున్నా, కంటి చూపు తగ్గిందని బాధపడొద్దనుకున్నా, కంటికి రెప్పలాగా అందరినీ కాపాడాలనుకున్నా, కర్పూరం లాగా అగ్నిలో కలిసిపోవాలనుకున్నా, కాపురం అందరిది బాగుండాలనుకున్నా, కొంటే స్వదేశీ వస్తువులే కొనాలనుకున్నా, కంటే ఛత్రపతి శివాజీ లాంటి పుత్రుని కనమని భారతీయ తల్లులకు విన్నపిస్తున్నా, కన్యాశుల్కం ఇచ్చి పెళ్లి చేసుకోవాలనుకున్నా, కన్యాదానం చేసే వాళ్ళ కళ్ళల్లో కన్నీళ్లు చూడొద్దనుకున్నా, కర్మభూమి భారతదేశంలో పుట్టినానని గర్వపడాలనుకున్నా, కర్మ భక్తి జ్ఞానాన్నిచ్చే భగవద్గీతని అందరి చేతుల్లో చూడాలనుకుంటా. వచ్చే కార్యక్రమం వచ్చేటప్పుడు మీరందరి చేతిలో భగవద్గీత ఉండాలన్నమాట. డబ్బులు ఇంపార్టెంట్ కాదు. నేను మొన్న అదోని ప్రవచనాన్ని వెళ్తున్నానండి. అక్కడ ఒక గోడ మీద ఒక బంగారం కొట్టైన రాశాడండి, డబ్బులేమి ఊరికే రావు అని. ఏ డబ్బులేమి ఊరికే రావు అని. డబ్బులు ఊరికే వస్తాయండి, జీవితం ఊరికే రాదండి, మానవ జన్మ ఊరికే రాదండి. ఎన్నో జన్మల పుణ్యం చేస్తే ఈ మానవ జన్మ, ఆ జన్మ సార్థకం కావాలి. భగవంతుణ్ణి మనం సృష్టించామండి, కానీ మనల్ని ఆ భగవంతుడు మన తల్లిదండ్రులు సృష్టించారండి. కాబట్టి తల్లిదండ్రులే పార్వతీ పరమేశ్వరులు అనమాట. తల్లికి మించిన దైవం లేదండి. కాబట్టి జీవితం బాగుపడాలి. భగవంతుడు ఏ వరం ఇచ్చినా కూడా అది తల్లి దగ్గర వచ్చి ఆగుతుందండి. ఆ తల్లి పాదాన్ని మనం రోజు మొక్కగలిగితే మన జన్మ సార్థకం అవుతుంది. కాకి కూడా అన్నం పెట్టకుండా కోట్లు సంపాదించేవాడి కన్నా కూటికి లేకున్నా కన్న తల్లిదండ్రుల సేవ చేసేవాడే కోటీశ్వరుడు అండి. జీవితంలో బాగుపడాలి అంటే ఆ తల్లిని చనిపోయిన తర్వాత పిండాలు పెడుతుంటామండి మనం భారతీయులం. కానీ బతికినప్పుడు తల్లిదండ్రులకు అన్నం పెట్టట్లేదండి చాలా మంది. ఎంత దౌర్భాగ్యం అండి. కాబట్టి ఆ తల్లిదండ్రులను గౌరవిస్తూ గురువులను గౌరవిస్తూ ముందుకు సాగాలి మన.
అనుకోకుండా ఒక గురుగారి కార్యక్రమంలో బాగా దక్షిణ ఇచ్చారండి. గురుగారు తీసుకెళ్లి దిండు కింద పెట్టి పడుకున్నారంటండి. గురుగారితో పాటు దొంగలు కూడా వెళ్ళారంటండి. ఆయన పక్కకు ఆయన కూడా దిండు వేసుకొని పడుకున్నాడంటండి. ఎట్లయినా డబ్బులు దోచుకోవాలి అని రాత్రి గురుగారు బాత్రూమ్కి వెళ్ళారంటండి. ఈ దొంగ మెల్లగా లేచి ఆ దిండు లేపి చూశాడంటండి. కానీ దిండు కింద పెట్టుకున్న డబ్బులు కనబడలేదంటండి. ఆశ్చర్యపోయారంటండి. గురుగారు బాత్రూమ్ నుంచి రాగానే అడిగారంట, గురుగారు గురుగారు నేను దొంగనండి, మీ డబ్బులు దోచుకుందామని వచ్చానండి. మీరు రాత్రి పడుకునేటప్పుడు దిండు కింద డబ్బులు పెట్టి పడుకున్నారండి. మీరు బాత్రూమ్ వెళ్ళినప్పుడు దిండు లేపి చూస్తే డబ్బులు కనబడలేదు గురుగారు, ఏంటి విశేషం అని అడిగారంట. ఏమీ లేదయ్యా, నాకన్నా ముందు నువ్వు బాత్రూమ్కి వెళ్ళినావు కదా, నా డబ్బులు నేను నీ దిండు కింద పెట్టానయ్యా, కానీ నువ్వు నా దిండు కింద వెతుకుతున్నావయ్యా అన్నారనమాట. మన జీవితం కూడా అంతే అన్నమాట. సంకల తల్లి పెట్టుకొని పిల్లల్ని పెట్టుకొని నా అబ్బాయి కనబడట్లేదు అని, భగవంతుడు కనబడట్లేదని తిరుగుతున్నాం. కాబట్టి ఆ భగవంతుడు అంటే మన గురువులే. కాబట్టి ఆ గురువులను గౌరవిస్తూ వాళ్ళు చెప్పిన మార్గంలో మనం నడవగలిగితే మన జన్మ సార్థకం అవుతుంది. అనుకోకుండా ఒక గుర్రవాడు ఊర్లో వెళ్తున్నాడంటండి. అడ్డంగా ఒక కుక్క వచ్చిందంటండి. ఒక రాయి తీసుకొని కొట్టాడంటండి. కుక్క పారిపోయిందంటండి. అదే మతంలో ఆ రాయిని తీసుకొని ముందుకు వెళ్తూ ఉన్నాడంటండి. అక్కడ ఒక తేనె పుట్ట కనిపించిందంటండి. ఈ రాయిని తీసుకొని ఆ తేనె పుట్ట కొట్టాడంటండి. ఆ తేనెటీగలు కలిసి అందరు ఈయన ఎంబడి పడ్డాయంటండి. ఈయన పారిపోయాడంటండి. మన జీవితం కూడా అంతే. మనం ఒంటరిగా ఉంటే మన జీవితం కుక్కలాగా, మన జీవితం ఈగలాగా కాకూడదండి. ఆ తేనెటీగలాగా కావాలి. మనమందరం భారతీయులము. సనాతన వైదిక ధర్మ రక్షణ కోసం అందరం కలిసికట్టుగా పోరాడే తత్వాన్ని నేర్చుకోవాలన్నమాట. 1990లో నేను మిర్జాపూర్ జైల్లో ఉన్నానండి. మా నాన్నగారు చనిపోయారండి ఇక్కడ. మా నాన్నగారికి నేనంటే చాలా ఇష్టం అన్నమాట. నేను వచ్చే వరకు 9 రోజులు అయిపోయిందండి. నాకు 3 రోజులు తిండి దొరకలేదండి. అప్పుడు ఒక కవిత్వం రాశానండి. తిండి దొరకలేదని బాధపడొద్దు అనుకున్నా, తొండి ఆట ఆడొద్దు అనుకున్నా, తాడుబండు ఆంజనేయ స్వామిని నమ్ముకున్నా, తోడు బండలో ఉన్న భగవంతుని పెట్టుకొని తిరగాలనుకున్నా, తిరగని ఊరు తిరగాలనుకున్నా, తరగని ఆస్తిని సంపాదించాలనుకున్నా, తిరిగి తిరిగి అలసిపోవద్దనుకున్నా, తిరిగి రాని ఊరు చేరాలనుకున్నా, తల్లిదండ్రులను ఆదర్శంగా తీసుకున్నా, తల్లి భారతమాత సేవలో ఉండాలనుకున్నా, తండ్రి బాటలో నడవాలనుకున్నా, తూర్పు తిరిగి దండం పెడుతున్నా, తూర్పు తిరిగి దండం పెడుతున్నా, తీర్పు అయోధ్యది వచ్చే వరకు నిద్రపోవద్దనుకున్నా, త్రికరణ శుద్ధితో భారతీయుల సేవలో ఉండాలనుకున్నా, త్రివర్ణ పతాకాన్ని పాకిస్తాన్ లో ఎగరేయాలనుకున్నా. అఖండ భారత్ వైపు దిశగా మనం అందరం సాగాలి. యావత్ ప్రపంచం మనదన్న భావన రావాలి. అలా మీరు దాన వీర శూర కర్ణులాగా పోరాడే తత్వం మీలో రావాలన్నమాట. 4 సంవత్సరాల్లో తల్లిని కోల్పోయింది, 14 సంవత్సరాల్లో పెళ్లి అయింది, 23 సంవత్సరాల్లో తల్లి అయింది, 25 సంవత్సరాల్లో భర్తని కోల్పోయింది, 29 సంవత్సరాల్లో తన దేశం గురించి ప్రాణాలు త్యాగం చేసిన ఒక ఝాన్సీ రాణి పుట్టిన భూమిలో మనం పుట్టాం. 1904లో నేపాల్ విడిపోయింది, 1906లో భూటాన్ విడిపోయింది, 1907లో టిబెట్ విడిపోయింది. 1935లో శ్రీలంక విడిపోయింది. 1937లో బర్మా విడిపోయిందండి. అన్ని పోగొట్టుకుంటున్నాం మనం. ఈరోజు కాశ్మీర్ సమస్య ఉంది, బంగ్లాదేశ్ లో చూస్తున్నాం మనం, హిందువుల పైన దాడి జరుగుతున్నాయి, మన అక్క చెల్లెళ్ళ పైన దాడులు జరుగుతున్నాయి, రకరకాల మానభంగాలు జరుగుతున్నాయి. అయినా మనం కళ్ళు మూసుకొని వస్తున్నాం. ఇది భారతీయులకు సహనం చాలా గొప్పదన్నమాట. భారత స్త్రీకి సహనం గొప్పది ఉంది, ఉండాలి, కాదనట్లేదు. అహింస పరమో ధర్మ అన్నారు, కానీ దాంతో పాటు ధర్మ హింస తదైవచ అన్నారు అనమాట. మనం ధర్మం పట్ల ఎవడైనా ఏలు చూపిస్తున్నాడు అంటే మనం వాళ్ళు ఏలు తీసే దిశగా మనం అందరం భారతీయులం అన్న భావనతో ముందుకు సాగాలి అని చెప్తూ మాట్లాడుతూ వెళ్తే ఎంతైనా మాట్లాడతాం. ఒక దేశభక్తి గీతం పాడి ముగిచ్చేస్తాం. చరితలోని సారమిదే, చరితలోని సారమిదే, భవితలోని భావమిదే, వీరగాథ విజయగాథలెన్ని ఉన్న మూలమిదే. తల్లి వందనం భూతల్లి వందనం, వందే మాతరం వందే మాతరం. అరవింద వివేకానంద రామకృష్ణ దయానంద సమర్థుల సందేశం తల్లి వందనం. ఛత్రపతి నేతాజీ సావర్కర్ తానాజీ రాణా రక్తపు శౌర్యం తల్లి వందనం. ఝాన్సీ రాణి రుద్రమాంబ కత్తుల కథలే వందే మాతరం వందే మాతరం, తల్లి వందనం భూతల్లి వందనం. మనలోని నైక్యత సంస్కార విహీనత ఆశరాగాధికారం అందుకొనిరిరా. విద్వేషము రగిలించి విభజించి పాలించే విచ్ఛిన్నం తలపెట్టె ఫిరంగి మూఖరా. బ్రిటిషు విషపు తంత్రానికి విరుగుడు మంత్రం వందే మాతరం వందే మాతరం, తల్లి వందనం భూతల్లి వందనం. ఎన్నాళ్ళీ వేదన ఎన్నేళ్ళి రోధన, తల్లి బాధ తీర్చకుంటే తనయులమేనా. విశ్వశాంతి వారధివై విశ్వానికి సారథివై విద్రోహుల గుండె చీల్చు చంద్ర పిడుగువై. వందే మాతరం వందే మాతరం, తల్లి వందనం భూతల్లి వందనం, వందే మాతరం అంటోంది తరం. బోలో భారత మాతా కీ, ఛత్రపతి శివాజీ మహారాజ్ కీ. అనుకోకుండా ఒక ఊర్లో రామాయణం మహాభారతం రెండు వచ్చేసాయంటండి. మొగుడు పెళ్ళాలు ఇద్దరు కొట్లాడుకుంటున్నారంటండి ఎక్కడికి వెళ్ళాలని. పెళ్ళాం మొగుడు చెప్పిందంటండి, ఏమండి మీరు రామాయణం చూసిరండి, నేను మహాభారతం చూసి వస్తాను, మీకు ఏదైనా నచ్చితే నాకు చెప్పండి, నాకేదైనా నచ్చితే మీకు చెప్తా అని. సాయంత్రం ఇంటికి రాగానే పెళ్ళాం మొగుడిని అడిగిందంటండి, ఏమండి మీరు రామాయణం చూసి వచ్చారు కదా, మీకేం నచ్చింది అని. ఆయన అన్నాడంటండి, దశరథ మహారాజుకి ముగ్గురు పెళ్ళాలంటేనే అని అంటండి. ఆయన ఏమైనా అడిగాడంటండి, ఏమైనా నువ్వు మహాభారతం చూసి వచ్చావు కదనే, నీకేం నచ్చింది అని. ద్రౌపదికి ఐదుగురు మొగుళ్ళు అంటండి అని. అట్లా మీరు అందరు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ స్వామీజీలు ఏదైతే చెప్తున్నారో ఆ మంచిని గ్రహించి చెడుని మర్చిపోతే మీ జీవితంలో బాగుపడుతుంది. ఊర్లో కూర్చొని ఒకరి గురించి చెడు మాట్లాడొద్దు, మంచిని మైక్ లో చెప్పాలంట, చెడుని చెవులో చెప్పాలంట. స్వామివారు ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నారు. ఈ స్థలంలో ఒక సిబిఎస్ సిలబస్ తోని ఒక పాఠశాల కట్టాలని ఒక పెద్ద సంకల్పంతో వారు ముందుకు వెళ్తున్నారు. కాబట్టి విద్య అంటే చాలా ఇంపార్టెంట్ భారతీయులకు. 2/2/35లో నేను చెప్పాను, ఒక అడుక్కునేవాడు లేడు. అంతకు ముందు భారతదేశంలో 7,50,000 పల్లెటూర్లు ఉండండి, 7,32,000 గురుకులాలు ఉండే. అలాంటి గురు పరంపర, అలాంటి గురుకులాలు మళ్ళీ ఈ దేశంలో రావాలి. కాబట్టి మనం అందరం తన తన తన్ మన్ ధన్ పెట్టి మన వంతుగా ఒక స్కూల్ గదికి 5 లక్షలంట. కాబట్టి మహా మీకు పెద్ద మనసున్న వాళ్ళు అయితే 5 లక్షలు ఇవ్వచ్చు. లేదంటే మీ ఊరు వాళ్ళందరూ కలిసి ఊరికి వచ్చినప్పుడు 10-10 వేలు ఇచ్చినా కూడా 5 లక్షలు పెట్టి ఒక గది కట్టిస్తే మంచిది. విద్యాదానం చాలా గొప్పది. కాబట్టి విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవి అస్తిని సుని చైవ సఫాకే చ పండిత సమదర్శుండి. కాబట్టి ఆ విద్యాన్ని దానం చేద్దాం. అలాంటి స్కూలు ఒక మంచి ఇది ఒక క్షేత్రంగా మారాలి అన్నమాట. కావాలి మారాలి అన్నప్పుడు చాలా మంది డబ్బులు తీసుకెళ్లి బ్యాంక్ లో పెడుతుంటారు. కాబట్టి బంగారం కన్నా విలువైందా ఏదైనా ఉంది అంటే బ్రిటిష్ వాళ్ళు మన కోహినూరు వజ్రాన్ని తీసుకెళ్లారు. దానికన్నా విలువైంది భారతదేశంలో ఏదైనా ఉంది అంటే అదే మన గురువులు. కాబట్టి ఆ గురువులు చెప్పిన దాన్ని పాటిస్తూ మన జీవితంలో మన డబ్బుని కానీ మన ఒక శరీరాన్ని కానీ ఉపయోగిస్తే మంచిది. మనిషి అన్నవాడు మనిషి పైన గెలవడానికి ప్రయత్నం చేస్తాడు, కానీ మనిషి అన్నవాడు మనసు పైన గెలవాలి. ఆ మనసు పైన గెలుస్తూ మన జన్మని సార్థకం చేసుకుంటూ ఆ గురు సాన్నిధ్యంలో మనం ఏదైనా వాడికి సమర్పించగలిగితే ఆ జన్మ సార్థకం. కేరళలో 3వ తరగతి పిల్ల టీచర్ అడిగిందంట, what is the difference between coconut and Coca Cola అని. ఆ 3వ తరగతి పిల్ల రాసిందంట, కోకో కోలా ఇస్తే వాళ్ళు స్ట్రా వేసి ఇస్తారండి, తాగేటప్పుడు తల దించాల్సి వస్తుంది, నేను తల దించితే నా దేశం తల దించినట్లండి. అదే మా ఊర్లో కొబ్బరి బొండం ఇస్తే వాళ్ళు స్ట్రా వేసి ఇవ్వరండి, నేను తలెత్తి తాగుతానండి, నేను తలెత్తానంటే నా దేశం తలెత్తినట్లు. ఈ దేశం తల దించే పని మనం చేయకుండా ఆ ఏదైతే దించాల్సి వచ్చిన తల ఉంటే ఆ గురు సాన్నిధ్యంలో దింపుతూ వాళ్ళు చెప్పిన మార్గంలో మనం అందరం నడుస్తున్నాం. ఇంత చక్కటి అవకాశం మాకు మీరు కల్పించారు కాబట్టి మేము కూడా ఒక మా తరపున ఒక 10,000 మీరు మీ స్కూల్కి మొదటిదిగా నా తరపున నేను ఒక 10,000 వారికి ఇస్తున్నానండి.